విక్రబా జిల్లా తాండూరు సింధు డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలను నేడు పట్టణంలోని తులసి గార్డెన్ ఫంక్షనల్లో విద్యార్థులు లెక్చరర్లు ఘనంగా జరుపుకున్నారు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించారు పాటలతో ఆ ప్రాంతం అంతా డీజే సౌండ్లతో మారుమోగింది విద్యార్థినిల నాటక ప్రదర్శనలు ఎంతగానో ఆకర్షించాయి ఈ వార్షికోత్సవ వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు ఉన్నతమైన ఆశయ సాధనం కోసం నిరంతరం కృషి చేస్తున్న కళాశాల యాజమాన్యానికి మరియు ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత పదవులు పొందాలని ఆయన ఆశించారు అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో తులసి గార్డెన్ హోరెత్తిపోయింది విద్యార్థుల ఫోటోషూట్లతో బిజీ బిజీగా గడిపారు అనంతరం కళాశాలలో నిర్వహించిన పలు పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి సింధు డిగ్రీ కళాశాల వ్యవస్థాపకులు రంగారావు ప్రిన్సిపల్ విజయ్ దేవి తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాల్రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దారాసింగ్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అబీబ్ లాలా కళాశాల అధ్యాపకుల బృందం మరియు సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు సింధు బాలికల జూనియర్ కళాశాలకు ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు చెప్తారు ఒక మహిళ విద్యావంతురాలు అయితే పది మంది మొన్న వాళ్ళ విద్యా సమానము అని సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని వంటపట్టి గర్ల్స్ జూనియర్ కాలేజీ టూ థౌజండ్ టూలు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే టూ థౌజండ్ నైన్లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది సింధు సింధు சார் கொஞ்சம் முன்னாடி மேடம் ஒக்கா சரி சார் கரெக்டாக よし、ありがとうございます。 तो यार समय पे निकलनी है बिल्कुल बिल्कुल काफी टाइम से सवाल इसलिए था कि ओके टाइम

భ సంవత్సరాలు పన్నెండు వందల డెబ్బై నాలుగులో సాలు వచ్చాను టీచర్ కళాశాలలో వ్యక్తి ఒక్క అయితే అప్పటి నుంచి ఎడ్యుకేషన్ పోనీ అంటే విద్య కొని నేను గౌరవంగా గడుపుతున్నాను కాబట్టి ఆ విద్య సాంటున్న తోట

ఒక లెక్చర్ కలిగింది నేను నేను చదువుకో చెప్పడమే కాకుండా ఇంకా పది మందికి నావత్తు సాయం చేయాలని చెప్పి ఒక గొప్ప భానుభావం పెరిగిన ఒక అంత రాజ్యాంగ వేత పెరిగిన అంబేద్కర్ కళాశాల ఇంటర్మీడియట్ కళాశాల స్థాపించి ఆ ఇంటర్మీడియట్ కాలేజీ నుంచే మందిని అత్యున్నతమైనటువంటి ఫల రెండు సాయి ఎందుకంటే విద్య అంటేనే చాలా గొప్పది ఎంత ధర ఉన్నా ఏదైనా ఈ రోజు కూడా రేపు అలా కానీ విద్య ఒక్కసారి మనం నేర్చుకున్నామంటే ఎక్కడికి కూడా వెళ్ళాలన్నమాట అది మీకు అందరూ కూడా తెలుసు ఈ కళాశాల అంటే ఇది మీకు ఎప్పుడు కూడా దొరకదు ఫ్రెండ్సే కానివ్వండి ఇవాళ ఏ దానిపైన కూడా మీకు జ్ఞాపకం ఉండదు ఉండే చదువు లేకుంటే ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ కూడా మీరు ఎప్పుడు కూడా పట్టుకోవద్దు ఇప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని ఈ కార్త కూడా ఉండే విధంగా మీకు చోటుగా ఉండేవాళ్ళం ఇప్పుడున్నటువంటి ఫ్రెండ్స్ని మనం ఏ కులం ఏ మతం ఏ రోజు కూడా మనం ఒక ఫ్రెండ్స్ మనం కూడా దాని చేస్తాం కనుక ఒక మంచి ఫ్రెండ్స్తోనే ముందుకెళ్ళి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు ఏ విధంగా ఉంటున్నామో ఇంకా కూడా అదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ సార్ గారు మేధంగా కూడా ఎప్పుడు కూడా మా పిల్లలు చదువుకోవాలా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ప్రపడంలో ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ ఖచ్చితంగా కానీ మన గురించి మీకు మీ భవిష్యత్తు గురించి కావాల్సిన ఖచ్చితంగా చెప్తా ఉన్నారు గతంలో గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టే నా దగ్గర పైన మంది చెప్ దాంట్లో మన జుల్లుపల్లి గ్రామ వాళ్ళు ఎందుకంటే రిటైర్ వాళ్ళ ముఖ్యమైనటువంటి ఫీజు ఎంత వాళ్ళు ఎక్కడ మన ముఖ్యం ఉండొచ్చు వాళ్ళ పిల్లలు కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళ సంపాదం మన చిన్నవాలో పది మందికి ఎడ్యుకేషన్ పంచాల పది మందిని మంచి ప్రయోజనం చేయాలనే మంచి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నందుకు మీ అందరి తరఫున తాను వాళ్ళ విచారణ ప్రయత్నం పెద్దలు తప్పకుండా మనస్ఫూర్తిగా వాళ్ళకు వచ్చి నమస్కారాలు విషయాలు జరుపుకుంటూ ఇంకా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ ఒక విడియో ప్రయత్నం చేయాల నా ముందులో ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఎప్పుడు మాత్రం ఎప్పుడైనా మీకు నాకు సహాయ సహకారం తప్పకుండా ఉంటారు మీకు ఏది కావాలన్నా ఎడ్యుకేషన్లో తప్పకుండా చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా రంగంలో సూచన చేసి ఎడ్యుకేషనే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది ఐటీ ఉంటే బాగుంటుందని చెప్పి వాస్తవమే ఐటీ ఉన్నటువంటి ఐటీఐ పరిస్థితి కూడా ఎలా ఉందంటే ఐటీఐ చేసినటువంటి స్టూడెంట్ మన గతంలో చూస్తే మా అంబాద్కర్ కానీ కట్టమై దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రంలో ఆలోచన చేసి లేటెస్ట్గా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏబీసీ అని చెప్పి ఈ ఐటీఏల స్థాప దాంట్లో వల్లనే ఏటీసీ అనేది పెట్టబోతున్నాం పెడతా ఉన్నాం అది మన రాటర్ నియోజకవర్గంతో కూడా ఇప్పటికే ఢిల్లీ కూడా స్టార్ట్ అయిపోయింది ఐటీఐతో అనుసంధానంతో పెడతా ఉన్నాం దాంట్లో డిగ్రీ చేసినటువంటి పిల్లలే కానివ్వండి ఇంటర్మీడియట్ చేసినటువంటి పిల్లలే కానివ్వండి ఎందుకంటే వాళ్ళంతా కూడా టాటా కన్సల్టెంట్ ద్వారా కానీ నడుస్తూ ఉంది వారి కనుక మీరు ఎవరే కానీ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంటర్మీడియట్ అయిపోయినాక కానీ డిగ్రీ అయిపోయినాక కానీ దాంట్లో కానీ ఖచ్చితంగా వన్ ఇయర్ టూ ఇయర్స్ మంచి స్కిల్ డెవలప్మెంట్ కోర్టు మీకు హండ్రెడ్ పర్సెంట్